శ్రీకృష్ణాయ నమః. కార్తీక మాసం అనగానే మనం అందరము దీపాలు వెలిగిస్తాము. అలాగే సంవత్సరం నిండా మనం చేయవలసినటువంటి దీప ప్రజ్వలనకి కావాల్సినట్టుగా ఒకే రోజులో మనకు పుణ్యం రావాలి అని చెప్పేసి మనం ఏం చేస్తాము, 365 ఒత్తులతో దీపం వెలిగిస్తాము. తద్వారా మనకి సంవత్సరం అంతా దీపం వెలిగించిన పుణ్యం వస్తుంది కదా. అదేవిధంగా సంవత్సరం అంతా కూడాను రుద్రాభిషేకం చేసిన ఫలితం అందరికీ రావాలి కదా. ఆ విధంగా కూడాను ఉంటుందా మనకి అంటే అవును ఉంటుంది. అది ఏమిటి అంటే 365 చిన్న పార్థివలింగాలని మనము కైలాస ప్రాకార యంత్ర రూపంలో అమర్చి మనం చేసేటువంటి ఒక ప్రక్రియ ఉంది. అదే మహాలింగార్చన అని అంటారు. ఆ విధంగా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా విశేషంగా ఈ మహాలింగార్చన చేయడం ద్వారా సంవత్సరమంతా కూడాను మనకి రుద్రాభిషేకం చేసిన ఫలితం వస్తుంది. అందులోనూ వచ్చేటువంటిది కార్తీక సోమవారము, మాస శివరాత్రి, ఆఖరి కార్తీక సోమవారము, అలాగే మాస శివరాత్రి కూడా కలిసి రావడము చాలా విశేషము. ఈ రోజున కనుక మనం మహాలింగార్చన చేసుకున్నాము అంటే ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడాను చాలా విశేషంగా రుద్రాభిషేకం చేసిన ఫలితం మనందరికీ వస్తుంది. అందరము ఆ విధంగా అర్చన చేద్దాము, అభిషేకం చేద్దాము, స్వామి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులవుదాము. హరే నమః.